ఒకప్పుడు అమెరికా హెచ్ వన్ బి వీసాలంటే భారతీయ IT కంపెనీలదే రాజ్యం. H one B visa top ten list తెరిచి చూస్తే ఏడెనిమిది స్థానాలు భారతీయ IT కంపెనీలే ఉండేవి. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి పూర్తిగా మారిపోయింది. అమెరికాలో విదేశీ నిపుణుల నియామకాలకు సంబంధించిన హెచ్ వన్ బి వీసాల జారీ ప్రక్రియలో భారీ మార్పొచ్చింది. దశాబ్దాలుగా భారతీయ IT కంపెనీల చేతుల్లో ఉన్న ఈ ఆధిపత్యం ఇప్పుడు అగ్రరాజ్యం గుప్పిట్లోకి వెళ్లిందా? రిపోర్ట్స్ ఏం చెప్తున్నాయి? రెండు వేల ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో కొత్తగా ఆమోదం పొందిన హెచ్ వన్ బి పిటిషన్ల జాబితాలో తొలి నాలుగు స్థానాలలో అమెరికన్ టెక్ దిగ్గజాలే నిలిచాయి. ఇందులో Amazon, Google, మైక్రోసాఫ్ట్, మెటా వంటి అమెరికా టెక్ దిగ్గజాలు అగ్రస్థానంలో ఉండగా, భారతీయ IT దిగ్గజాలైన TCS, Infosys, విప్రో వాటా భారీగా పడిపోయింది. ఒకప్పుడు అగ్రస్థానంలో ఉండే టాటా కన్సల్టెన్సీ సర్వీసెస్ కొత్త వీసాలతో ఐదో స్థానంలో నిలిచింది. గత దశాబ్దంతో పోలిస్తే ఏడు ప్రధాన భారతీయ IT కంపెనీల కొత్త వీసాల దరఖాస్తులు దాదాపు డెబ్బై శాతం వరకు తగ్గాయని నివేదికలు స్పష్టం చేస్తున్నాయి. గతంలో హెచ్ వన్ బి వీసాల కోసం అత్యధిక దరఖాస్తులు భారతీయ సంస్థల నుంచే వెళ్లేవి. కానీ ఇప్పుడు ఆ స్థానాన్ని అమెరికాకు చెందిన BigTech కంపెనీలు ఆక్రమించాయి. కొత్తగా ఆమోదించబడిన వీసాల్లో సింహభాగం Amazon, Google, మైక్రోసాఫ్ట్ ఉద్యోగులకే దక్కుతున్నాయి. గత దశాబ్దంతో పోలిస్తే Infosys, TCS, విప్రో, హెచ్సిఎల్ వంటి సంస్థల హెచ్ వన్ బి వీసాల ఆమోదం సంఖ్య గణనీయంగా తగ్గింది. నివేదికల ప్రకారం కొన్ని ప్రముఖ భారతీయ కంపెనీల వీసా ఆమోదాల సంఖ్య దాదాపు యాభై శాతానికి పైగా పడిపోయినట్లు తెలుస్తోంది. భారతీయ IT కంపెనీలు ఇప్పుడు వీసాలపై ఆధారపడటం తగ్గించి అమెరికాలోనే స్థానికంగా నివసిస్తున్న వారిని ఉద్యోగాల్లోకి తీసుకుంటున్నాయి. దీనివల్ల వీసా ఖర్చులు, ఇమిగ్రేషన్ తలనొప్పులు తగ్గుతాయి. అమెరికా టెక్ కంపెనీలు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, మెషిన్ లెర్నింగ్ వంటి అత్యాధునిక టెక్నాలజీలో నిపుణుల కోసం చూస్తున్నాయి. వీరికి అధిక జీతాలు చెల్లించి మరీ విదేశాల నుంచి నేరుగా హెచ్ వన్ బిపై రప్పించుకుంటున్నాయి. థర్డ్ పార్టీ క్లయింట్ సైట్ల వద్ద పనిచేసే కాంట్రాక్టు ఉద్యోగులకు వీసాలు ఇవ్వటంలో అమెరికా నిబంధనలను కఠినతరం చేసింది. ఇది భారతీయ సర్వీస్ కంపెనీలపై ప్రభావం చూపింది. భారతీయ కంపెనీల వాటా తగ్గినా హెచ్ వన్ బి వీసాలు పొందుతున్న వారిలో భారతీయుల సంఖ్య మాత్రం ఇంకా డెబ్బై శాతం ఉంది. అంటే భారతీయ టెకీలు ఇప్పుడు సర్వీస్ బేస్డ్ కంపెనీల ద్వారా కాకుండా నేరుగా అమెరికా ప్రోడక్ట్ కంపెనీల్లో అధిక జీతాలతో ఉద్యోగాలు పొందుతున్నారు. హెచ్ వన్ బి వీసా ముఖచిత్రం మారింది. ఇప్పుడిది అవుట్సోర్సింగ్ వీసా కాస్త హై స్కిల్ టెక్ వీసాగా మారుతోంది. దీనిని అమెరికా దిగ్గజ కంపెనీలు తమకు అనుకూలంగా మలుచుకుంటున్నాయి. అమెరికా హెచ్ వన్ బి policy తదుపరి మార్పులు భారత IT రంగాన్ని ఎలా ప్రభావితం చేస్తాయి అన్నది చూడాలి.